చాలామంది అనుకుంటారు బయట ఉన్న వాళ్ళకి ఏంటబ్బా బోల్ డబ్బు సంపాదిస్తున్నారు, వాళ్ళకేంటిలే బోల్ డబ్బు అనుకుంటారు. కానీ బయట ఉన్న వాళ్ళు తిప్పలు చెప్పనా, రెండు సంవత్సరాలు ఎక్కామ కొట్టించుకోవాలంటే ఏడు వందల యాభై డినార్లు కట్టాలి. అదైనా మళ్ళీ కాజం ఎక్కామోళ్ళు. ఇక్కడ ఉండాలంటే నెలకొచ్చి యాభై డినార్లు రెంట్ కట్టినా సంవత్సరానికి ఆరు వందల డినార్లు రెంట్కి అవుతుంది సంవత్సరానికి. అవన్నీ పోను, ఇంటికి ఏదన్నా డబ్బులు పంపించి ఒక ఒక నెల ఉంటాయి పనులు, ఒక నెల ఉండవు, ఇబ్బందులు. ఇన్ని బాధలు పడుతున్నారు బయట ఉన్న వాళ్ళు. కానీ అందరూ అనుకుంటారు తనకేంటి బయట హ్యాపీగా ఉంది అనుకుంటారు. పదో తారీఖు వచ్చినట్టుకు రూమ్ రెంట్ కట్టకపోతే రూమ్లో ఉండేవారు. రెండు సంవత్సరాలు అయిపోయిందిలే తర్వాత కొట్టించుకుందాం లెక్కమ్మా అంటే కువైట్లో ఉండనివ్వరు. ఏంటి తిప్పలు బయట ఉన్న వాళ్ళకి. బయట ఉన్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు అనుకుంటున్నారు, కానీ బయట ఉన్న వాళ్ళకి అన్ని ప్రాబ్లాలే. ఇది కరెక్టే కాదో చెప్పండి, ఓకేనా?